మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. అమ్మ 3 రోజులు రోజుకొక పండగ అంటూ హాయిగా హ్యాపీగా చేసుకునే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు కదా. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను మీకు ఈ పాటికే అర్థమైపోయింది. ఒకవైపు మామకి హెల్ప్ చేస్తున్న మేనగోడలు, ఇంకోవైపు ఇదిగో ఈ అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్న ఈ మనవరాలు. నాకేనా హెల్ప్ చేయటం, ఇదిగో ఈ పుల్లని తీసుకెళ్ళి అలా వెయ్యి ఇలా వెయ్యి అని నేను చెప్తూ ఉంటే నేను ఎలా చెప్తున్నానో సేమ్ అలానే నేను చెప్పినట్టే చేస్తున్న ఈ బుజ్జి తల్లి వాళ్ళ అమ్మమ్మకి హెల్ప్ చేస్తుంది, ఇంకోవైపు ఇంకో అమ్మమ్మకి హెల్ప్ చేస్తుంది. అలానే వాళ్ళ అమ్మతో నేను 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 అంటూ వస్తే నా కంట్లో పొగొస్తుంది అమ్మమ్మ, నాకు కళ్ళు మంటుతున్నాయి అని చెప్తూ ఉంటే, వద్దురా నాన్న ఇదిగో ఇలా ఉండు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని మేము చెప్తూ చిన్న చిన్నగా బుజ్జగిస్తూ ఇదిగో నాకు హెల్ప్ చెయ్యనని చెప్పి అంటూ ఉండంగా చూడండి అలా వెళ్ళేసింది. పాపం కంట్లో పొగొస్తూ ఉందండి. మళ్ళీ వెనక్కి వచ్చేసి, కానీ మాతో పాటు ఆడాలన్న ఉత్సాహము ఉంది, మళ్ళీ నాకొద్దు నాకొద్దు అని వెళ్తూ ఉంది. ఇవన్నీ ఎక్కడ తీసుకొచ్చామో అన్నది చెప్తా. ప్రొద్దున్నే 2 రోజుల నుంచే ప్లాన్ ఉంటుందండి, ఎల్లుండి భోగి మంటలు వేసుకోవాలి, రేపు భోగి మంటలు వేసుకోవాలి అని చెప్పి. ఆ ప్రొద్దున్నే లెగుద్దాం అనుకున్న టైంలో అలారం పెట్టుకోకుండా పడుకున్నామా, కొంచెం లేట్గా లెగుస్తానండి. కానీ తెల్లవారుజామునే మెలకువ వచ్చేసింది. లెగిసానా, టైం ఎంత అయి ఉంటుంది, 5:30 6 అయి ఉంటుంది అని చెప్పి కళ్ళలా పత్తి గింజల్లాగా తెరిచి ఆ ఫోనుని చూస్తే అప్పుడు తెలిసింది ఇంకా 4 కూడా అవ్వలేదని. ఇంకంతే మళ్ళీ పడుకున్నానా. కానీ ఒక్కసారి కళ్ళు అలా తెరిచి ఫోన్ ఇంకా చూస్తే ఇంకా నిద్ర పడుతుందా? ఒక గంట సేపు తన్నుకొంగ తన్నుకొంగ 5 గంటలకు మళ్ళీ నిద్ర పట్టేసిందండి. అలా అంతే నిద్రపోయాను. 6 అవుతూ ఉండంగా ఫోన్ వచ్చేసింది. ఆంటీ ఇంకా రాలేదు మీరు అని చెప్పి. అంతే నిద్ర వదిలించుకొని దెబ్బకి లేసి చక్కగా అలా గబగబా బ్రష్ చేసుకొని ఇంకా అంతే పరిగెత్తేసేసానండి. ఎక్కడికి అనుకుంటున్నారు? మరి ఇంటి ముందు భోగి మంటలు వేస్తున్నప్పుడు మరి ఉరుకులు పరుగులు ఎత్తాలి కదా, అలా పరిగెత్తాను. అప్పటికే భోగి మంటలు మొదలైనవి చూడండి. అసలు ఎంత ఎంత మంచిగా ఆ భోగి మంటలు వస్తున్నాయో చూస్తారు కదా. ఈలోపుగా కొబ్బరి కాయలు తీసుకొచ్చారండి. పాత ఈ పుస్తకాలు, అట్టపెట్టెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పట్టుకొచ్చారు. భోగి మంటల కోసం పాతయన్నీ ఎటు సంక్రాంతి పండుగకి ఇల్లు క్లీన్ చేసుకుంటాం కదా, అవన్నీ బయటకు వస్తాయి కదా. వాటితో ఇప్పుడు ఈ భోగి మంటలు వేస్తూనే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ పుల్లలు, చెప్పటం మర్చిపోయానండి. ఈ మా ఎదురింట్లోనే మామిడి చెట్టు ఉంది, మా ఇంట్లో జామ చెట్టు ఉంది, తెలిసిందే కదా. ఆ కొమ్మలు ఇరిగినవి ఉంటాయి చూసారా, ఆ కొమ్మలు కూడా చక్కగా వేస్తూ ఆడుతూ ఇదేనండి భోగి మంటలు వేస్తున్న ఈ కొంచెం సేపు హడావిడి హడావిడి ఉంటుంది. మళ్ళీ సాయంత్రము మర్చిపోయానండి చవటము, మళ్ళీ ముగ్గులు పోటీలు ఉన్నాయి. ఆ ముగ్గులు పోటీలకు వెళ్ళాలా, ఎలా ఎలా ఎవరెవరు ఎలా ముగ్గులు వేశారు అన్నది ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానే.
అమ్మమ్మ అమ్మమ్మ ఈ బకెట్లో అక్కడ మెట్ల కింద ఉన్నాయే అవి తెచ్చుకుందాం. ఇందాక నేను తీసుకురావటం పుల్లలు చూశారు కదండి, ఆ పుల్లలు తీసుకురావటం చూసి మళ్ళీ వెళ్ళి తెచ్చుకుందాం అమ్మమ్మ, దా అమ్మమ్మ అంటూ వెళ్ళి మెట్ల కింద ఉన్న ఇంకా వేస్ట్ వేస్ట్ అన్నీ తీసుకొచ్చి చక్కగా ఒకటి తర్వాత ఒకటి ఈ బకెట్లో నుంచి తీసి ఆ భోగి మంటల్లో వేయటం చేస్తుంది కదా. ఇంతేనా మా అల్లరి? చూడండి, ఈలోపుగా పేపర్ వేసే అబ్బాయి వచ్చాడా, ఆ పేపర్ అలా వేయటం. అతను అలా వెళ్తున్న తర్వాత నేను ముగ్గు మర్చిపోయి ఇందాక చెప్పానా? వెనకటి రోజుల్లో తెల్లారి నిద్రలేసిన తర్వాత భోగి మంటలు వేసుకుంటూ మళ్ళీ ముగ్గు వేసేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? ముందు రోజే భోగి ముగ్గులు వేసుకుంటున్నామా, భోగి కుండలు వేస్తున్నామా, ఆ తర్వాత ఇదిగో ప్రొద్దున్నే ఇలా చేస్తున్నాం. ఈ లోపుగా నాకైనా హెల్ప్ చేయటం వాళ్ళ మామకు కూడా హెల్ప్ చేస్తుంది. మామ మామ నేను వస్తున్నానుండు మామ, నేను నీకు హెల్ప్ చేస్తాను మామ అంటూ ఆ మామకి హెల్ప్ చేస్తూ ఆ పుల్లల్ని తీసుకెళ్ళి అమ్మకిస్తూ అమ్మమ్మకిస్తూ ఇదిగో చూడండి ఇలా నేను వీడియో తీస్తున్నానా లేదా అని మధ్య మధ్యలో నన్ను గమనిస్తూ మొత్తానికి ఈ చిన్నారి చిట్టి తల్లి ఈ చిచ్చరి పిడుగుతో ఈరోజు భోగి మంటలు వేసేసామండి. ఎలా ఉంది మా భోగి మంటల ఈ మినీ వ్లాగ్? మీకు నచ్చిందా? నచ్చితే ఆలస్యం ఎందుకండి, అలా లైక్, ఇలా షేర్, అలా సబ్స్క్రైబ్ అండి. మరి అందరూ ఇలానే భోగి మంటలు వేసుకొని ఉండుంటారండి. రేపు అసలే సంక్రాంతి, ఆ తర్వాత కనుమ, ఆ తర్వాత ముక్కనుమ. రేపటి వీడియో కూడా అప్లోడ్ అదేనండి, సారీ. ఈరోజు ముగ్గులకి పోటీలు ఉన్నాయి కదా, ఆ ముగ్గుల పోటీకి వెళ్ళినప్పుడు ఎవరెవరు ఎలా ముగ్గులు వేశారు అన్న వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి వాళ్ళ అమ్మాయిని ఎలా ముగ్గులు ఎలా ఫోటోలు తీసుకుంటున్నారో. అలా వాళ్ళు ఆ హడావిడిలో ఉండగా నేనైతే మరి ముగ్గులు వేసుకోవాలి కదా, నేను రెడీ అయ్యానండి. నన్ను చూస్తూనే అమ్మమ్మ నేను హెల్ప్ చేయనా నీకు అని చెప్పి అంటాం. ఇదిగో ఇదిగో అని అంటూ ఇదిగో అలా వచ్చి ఆ ట్యూబ్ పట్టుకొని ఎంత చక్కగా నీళ్లు పెడుతుందో చూసారా, ఆడుతూ. అంతేనండి, చిన్నపిల్లలుంటే వాళ్ళతో ఆడుతూ అసలు టైమే తెలియదు కదా. చక్కగా నేను అలా ముగ్గు వేస్తూ ఉండంగా వాళ్ళ నాయనమ్మతో కొంచెం సేపు ఆడి మళ్ళీ ముగ్గు వేయడానికి వచ్చేసిందండి నాతో పాటు. ఎలా ఉంది నా ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియో.